హాయ్ అండి, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఉదయం అయితే స్కూల్కి వెళ్ళిపోయానండి. స్కూల్కి వెళ్ళిపోయాక పిల్లలందరికీ ఇంకా తెచ్చుకుని రొటీన్ పనే కదండి, ఆ పని చేసుకుంటూ ఉదయాన్నే ముందు తాళం తీసేసుకొని బా మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ కొనేసుకున్నాను, ఫ్లవర్స్ అని. ఎందుకంటే పూజకి మళ్ళీ టైం అయిపోయిందంటే మార్కెట్ క్లోజ్ చేసేస్తారు, మంచి మనకి ఫ్రెష్ దొరకవు కదా అని తాళం తీసేసి అయితే మాత్రం నేను మార్కెట్కి వెళ్ళిపోయానండి. మార్కెట్కి వెళ్ళిపోయి అన్నీ తెచ్చుకున్నాను. మా స్కూల్ ఎదురుగుండా మామిడి చెట్టు ఉందండి, అంటే ఎదురుగా వీధిలో ఒక ఇంట్లో ఉందండి. అక్కడికైతే వెళ్ళానండి. వెళ్ళేసేసి మామిడి కొమ్మలు అయితే తెచ్చేసుకున్నాను. టిఫిన్ పట్టుకెళ్ళానండి. ఇక్కడ ఇంట్లో ఉదయం చేసి నిన్న రెండు ఇడ్లీ తినేసి వెళ్ళాను. ఇంకా మిగతా రెండు ఇడ్లీ బాక్స్లో పెట్టుకుని వెళ్ళాను, కానీ తినటం అయితే అవ్వలేదండి. స్కూల్ పిల్లలకి పిల్లలు తీసుకు తెచ్చుకోవడం, గర్భవతి వచ్చింది నమోదు చేసుకోవడం, ఆమెకు రేషన్ ఇచ్చుకోవడం సరిపోయింది. ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకునేసరికి టైం సరిపోయింది. ఇంకా అందుకని తినలేదండి. నేను స్కూల్లో అయితే వంట చేసాను, కొద్దిగా ఇక్కడ ఇంట్లో వండిన కూర పట్టుకెళ్ళిపోయాను. ఆ కూర అయితే వేసుకొని మధ్యాహ్నం తినేసాను. అది తెచ్చుకొని సాయంత్రం అయితే టిఫిన్ అయితే సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్కి తిన్నానండి. నేను ఇంటికి వచ్చేసానండి. ఈరో నిన్ననైతే ప్రాజెక్ట్ మీటింగ్కు నేను ట్వెల్వ్ కల్లా క్లో స్కూల్ క్లోజ్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి మేడం గారికి ఫోన్ చేశాను. మేడం గారు అయితే ఇంకా రావద్దని చెప్పారు. చెప్పడంతో ఇంకా గర్భవతికి అయితే వాళ్ళ బాబుని తీసుకుని వచ్చిందంటే బాబుకి అయితే ఒక ఇడ్లీ పెట్టాను. ఆమె కూడా అమ్మ అన్నం పెడతావా అని చెప్పేసి అన్నాను. పెడతానండి అని చెప్పేసి అన్నది. అమ్మాయి కూడా బాబుకి అయితే తినిపించుకుంది. తినిపించుకున్నాక ఇంకా చాలాసేపు అయితే కూర్చుంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ వస్తారు తీసుకెళ్తారని, లగేజ్ ఎక్కువ ఉంది కదా పట్టుకెళ్ళడానికి. నాకైతే ఇంకా లగేజ్ బ్యాగ్ నిండా సరుకులు అవి ఉన్నాయి, తీసుకెళ్ళి దింపడానికి అయితే నాకు అవ్వలేదండి. ఇంకా వాళ్ళ ఆయన గారికి ఫోన్ చేసింది, రావడానికి అవ్వలేదు. వాళ్ళ ఆయన వచ్చి ఇంకా తనే వెళ్ళిపోయిందండి పా బాబుని తీసుకుని. నేనైతే మార్కెట్ సరుకులన్నీ తీసేసుకున్నాక ఇంకా మధ్యాహ్నం నుంచి పంపించాక నేను కూడా బయలుదేరి వచ్చేసానండి ఇంటికైతే. వచ్చేసి కొబ్బరికాయలు అయితే అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను సరుకులన్నీను. అరటిపళ్ళు అయితే మాగిపోతాయి కదా అని అవి విడదీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అయితే కాసేపు ఒక అరగంట నడుము వాల్చాను. తర్వాత ఇంక లేచి వచ్చి నిద్ర పట్టలేదు, పని ఉంది కదండి, పని మీద చేస్తుంటే మనకి నిద్ర పడుతుందా? పట్టదు కదా. అందుకని చెప్పేసి వచ్చేసి కొబ్బరికాయలు అయితే ఒలిసేసుకున్నాను. మాకు చెట్టు ఉందా, చెట్టువి రెండు కాయలు అయితే పడ్డాయండి. ఇంకా ఉన్నాయి కాయలు, తీయడానికి అయితే అవ్వలేదు నాకు. రెండు కాయలు ఉన్నాయి కదా, ఒకటి కలసానికి ఒకటి నైవేద్యం పెట్టడానికి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా రెండు కాయలు కూడా ఒలిచేసుకున్నానండి. ఒలిచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి గోరింటాకు డావు మీదకి వెళ్ళి అయితే విరజాజులు కోసుకొచ్చేసాను. అవి కూడా కొంచెం తులసి పత్రి కనకాంబరాలు అవి కోసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి గోరింటాకు అయితే వెళ్ళానండి. మొగ్గలు కోసేసుకుని అన్నీ పక్కన పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసాను, మళ్ళీ విడిచిపోతాయని చెప్పేసేసి. మళ్ళీ చీకటి పడితే గోరింటాకు కోయడానికి అవుతూ మా గోరింటాకు చెట్టు అయితే కొమ్మ అయితే మొన్న పడిపోయి ఇరిగిపోయిందండి. అందుకని మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి గోరింటాకు కోసి తెచ్చేసుకున్నాను. ముందు అవి మిక్సీకి పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుని ముందు కాళ్ళకు పెట్టేసుకున్నాను. కాళ్ళు పెట్టి ఎందుకంటే కాళ్ళకు పెట్టేసుకుంటే అవి ఆరుతూ ఉంటుండగానే మనం పువ్వు నేనైతే కనుక పువ్వులు కట్టేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పేసి పువ్వులు కట్టేశానండి. పువ్వులు కట్టేసేసరికి కాళ్ళు అయితే కొంచెం ఆరాయి. ఆరాక వచ్చి బెడ్షీట్లు అయితే మార్చేశాను. శుక్రవారం పూజ చేసుకుంటాను కదా అని బెడ్షీట్లన్నీ మార్చేసుకున్నాను. పాతవన్నీ తీసేసాను, వాషింగ్ మిషన్లో వేసేసాను. ఈ కొత్త ఉతికినవి బెడ్షీట్లు అయితే మంచాల మీద వేసేసానండి శుభ్రం. ఇంకా రూములు అయితే క్లీన్ చేసేసుకొని అట్టి పెట్టేసుకున్నాను. మాప్ పెడదాం అనుకున్నాను కానీ ఇంకా పెట్టడం అవ్వలేదు. మా వారైతే వచ్చాకన్నారు, మనం భోజనం చేస్తాం మళ్ళీ అవన్నీ అంటే కదా ఉదయం పెట్టుకుందాం, మాప్ పెట్టుకుని ఉదయమే పూజ చేసుకుని తెల్లవారుజామున చేసుకుందాము, ఇప్పుడు వద్దు అని అన్నారండి. అందుకని మాప్ పెట్టడం అయితే ఇంక పెట్టలేదు. మిగతా పనులు అయితే ఇంకా క్లీ మిగతా క్లీనింగ్లు గిన్నెలు అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, బెడ్షీట్లు అవి కూడా ఇంకా ఫైవ్ డేస్ అయ్యింది వాడకపోయినా సరే అవి స్మెల్ వస్తున్నాయి. ఇంకా చెమ్మకో ఏంటో తెలీదు. వర్షం వచ్చిన ప్రతిసారి అయితే మాత్రం మనం కప్పుకొని బెడ్షీట్లు అయితే మాత్రం చిన్న స్మెల్ వస్తున్నాయి. అందుకని వాసన చూసి పక్కన పెట్టానండి నేను. అయితే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. రేపు పూజ చేసేసుకున్నాక చిన్న అవి ఆ ప్రాబ్లం కూడా నేను చూపించుకోవాలి. అందువల్ల ఇంకా ఇవి పక్కన పెట్టుంచాను, కప్పుకోవడానికి ఇంకా అవ్వదు కదా అని చెప్పేసి. అలానే నెక్స్ట్ వచ్చేసి మరి మీరైతే ఎలా క్లీన్ చేసుకుంటారు ఏంటి అన్నది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనండి. ఇంక ఇవన్నీ కూడా లాస్ట్ వీక్ అయితే పూజ చేసుకుందామని అన్నీ పెట్టుకున్నాను కానీ నాకు అవ్వలేదు. అందుకని వారం అయితే కంపల్సరీ ఇంకా చేసేసుకోవాలి. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ పూజ చేసుకోకపోతే ప్రా అందరూ చేసుకున్నారు మనం చేసుకోలేదన్న ఫీలింగ్ అయితే ఉంటుందని చెప్పేసేసి నేనైతే ఉదయం అయితే ఈరో ఈరోజైతే మాత్రం పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ చేసేసుకొని హాస్పిటల్కి అయితే మాత్రం వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి సిజేరియన్ అయితే చేయించుకున్నాను. చేయించుకుని ఇప్పుడే ఇంటికి వచ్చేసానండి. ఓకేనండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉదయం అయితే లేచాను. లేచి ముందు బియ్యం కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అందులోనే స్వీట్ కార్న్ కూడా వేసేసానండి. ఎందుకంటే శనగపప్పులన్నీ వేయకుండా ఉండడం కోసం అవన్నీ నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతానండి. ఓకేనండి, బాయ్ బాయ్.